న్యాయం, పెట్టుబడులే లక్ష్యంగా భారత్ సమ్మిట్ నిర్వహిస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్‌కుమార్‌రెడ్డి, ఏఐసీసీ నాయకుడు గుర్‌దీప్ సింగ్ సప్పల్ తెలిపారు. నేటి నుంచి హైదరాబాద్ హెచ్ఐసీసీలోని నోవాటెల్ హోటల్లో జరగనున్న భారత్ సమ్మిట్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. అనంతరం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడుతూ జవహర్‌లాల్ నెహ్రూ ప్రవేశపెట్టిన అలీన విధానంతో భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్య రాజకీయ పార్టీగా కాంగ్రెస్ నిలబడిందని, ప్రపంచంలోని ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో నెహ్రూ ఆలోచనలు, అలీన విధాన స్ఫూర్తితో రాహుల్ గాంధీ ఆలోచన మేరకు ఇప్పుడు కాంగ్రెస్ ఈ సమ్మేళనాన్ని నిర్వహిస్తుందని తెలిపారు. 100కు పైగా దేశాల నుంచి 450 మందికి పైగా ప్రతినిధులు హాజరవుతున్నారని తెలిపారు. వీరిలో ప్రభుత్వాధినేతలు, పార్లమెంట్ సభ్యులు, తత్వవేత్తలు, కార్పొరేట్ ప్రతినిధులు, మేధావులు, పెట్టుబడిదారులు ఉన్నారన్నారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలు, ఆలోచనలు, పెట్టుబడులకు అనువైన వనరులను తెలియచేసే ప్రత్యేక స్టాల్ను ఏర్పాటు చేశామని, ఆయా దేశాలకు ఇవి రోల్ మోడల్ అవుతాయని భావిస్తున్నామని భట్టి విక్రమార్క తెలిపారు.
భారత్ సమ్మిట్ అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి అనేక మార్పులను దృష్టిలో పెట్టుకొని అహింస, సత్యం, న్యాయం, ప్రజాస్వామ్యం అనేటువంటి కాంగ్రెస్ పార్టీ మూల విధానాలైనటువంటి అంశాలతో మోర్ దెన్ 450 డెలిగేట్స్ ప్రపంచవ్యాప్తంగా ఈ భారత్ సమ్మిట్లో రేపు జరిగే కార్యక్రమంలో పాలు పంచుకోబోతూ ఉన్నారు.